సమస్యల కోసం జపించే మంత్రాలు ఇన్ని వారాలు ఇన్నిసార్లు చేయాలి అనే నియమం ఉంటుంది. సిద్ధి పొందడానికి చేసే మంత్రాలకు మాత్రమే లక్షల్లో జపం చేయాల్సి ఉంటుంది. మంత్రం సంఖ్య పూర్తి కావాలి అని కాకుండా భక్తి శ్రద్ధలతోటి మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రాది దేవత పైన భక్తి ఉండాలి. మనస్ఫూర్తిగా జపాన్ని చేయాలి. జప సంఖ్య కన్నా ఎక్కువ సార్లు చేయాలి. జపం చేసేవాళ్ళు మాసిన వస్త్రాలను ధరించకూడదు. మెడలో ధరించిన మాలను జపానికి ఉపయోగించకూడదు. జపం ఆలస్యంగా చేసినా కూడా స్నానాన్ని మాత్రం సూర్యోదయానికి ముందే చేయాలి. సూర్యుడికి నమస్కారం చేస్తే శుభం కలుగుతుంది. ఏ మంత్ర జపం చేసేవాళ్ళైనా కులదేవతను మంగళవారం పూజిస్తే కులదేవత ఆటంకాలు రాకుండా చూస్తుంది. జపం చేసే సమయంలో కోపంతో చేయకూడదు. మహావిష్ణువుకు లక్ష్మీదేవికి జపం చేసేటప్పుడు ముందుగా విశ్వక్షేణుణ్ణి పూజించాలి. దేవీ జపం చేసేటప్పుడు గణేశుణ్ణి, దశమహావిద్యలోని దేవతలకు జపాన్ని చేసేటప్పుడు భైరవుణ్ణి ఆరాధించాలి. రాహుకాలంలో భోజనం కానీ స్నానం కానీ మైథునం కానీ జపం కానీ చేయకూడదు. సూర్యుడు అస్తమించే సమయంలో భోజనం నిద్ర చేయకూడదు. మంత్రజపం చేస్తున్నవారు ఎవరితో గొడవ పడకూడదు, ఎవరిని దూషించకూడదు, అమాయకులను బాధ పెట్టకూడదు, ఎవరిని కాలితో తన్నకూడదు. కాకికి కుక్కకు తరచుగా అన్నం పెట్టడం వల్ల దోషాలు తగ్గుతాయి. జప సంఖ్య పూర్తి అయ్యాక వదిలివేయకూడదు. కొద్దిగా అయినా రోజు జపం చేస్తూ ఉండాలి. ఎవరి సమస్య ఉంటే వాళ్లే జపాన్ని చేయాలి. పిల్లలకి సమస్యలు ఉంటే పిల్లల కోసం మీరు జపాన్ని చేయకూడదు. పిల్లలకి నచ్చ చెప్పి వారితోటి జపాన్ని చేయించాలి. లేదా ఇంట్లో శుభకార్యం జరగాలి అని కోరుకొని సుందరాకాండ పారాయణం, లలితా సహస్రనామ పారాయణం వంటివి చేయాలి. ఇలా చేయటం వల్ల మీ కుటుంబానికి మంచి జరుగుతుంది.